హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. మేము డ్యూటీ చేస్తున్న ఏరియాలో ఒక రోడ్డు మీద ఆగినుండి కరువు పని పోయిస్తున్నారు వీళ్ళందరూ, మహిళలందరూ కూడా, అక్కలు చెల్లెమ్మలు అందరూ పోయిస్తారు. ఏం లేదమ్మా, ఇప్పుడు వర్షాకాలం సీజన్ వస్తుంది కదా, మీరు ఉరుములు మెరుపులు మెరిచేటప్పుడు దయచేసి తాడి చెట్లు కానీ, సెల్ ఫోన్ టవర్లు కానీ, పెద్ద చెట్లు ఉంటే, మర్రి చెట్లు పెద్దగా ఉంటే వాటి కిందకు పోమాకు. ఎందుకంటే నీడ ఉందని చెప్పి మీరు కింద పోతారే, ఆటోమేటిక్గా ఆ ఉరుము ఆ చెట్టు మీద పడుద్ది. ఆటోమేటిక్గా ఆ భయానికి మన ప్రాణాలు పోతాయి. దయచేసి అలాంటి పని చేయమాకండి. ఓకే, ఇది మంచి గుడ్ ఇన్ఫర్మేషన్. ఓకేనా? మీరు ఏంటంటే అమాయకులు, 10కి 20కి కూలికి పోతారు, 100 వచ్చినా ఇవాళ పూట గడుస్తుంది అని అనుకుంటారు. మన ప్రాణం పోతే రాదు కాబట్టి మన కుటుంబం మన పిల్లలు ముఖ్యం కాబట్టి దయచేసి వాటి కింద పోవద్దు. అవసరమైతే ఇంకొద్దిసేపు వాన వస్తున్నాగా సేఫ్ సైడ్లో పోండి. ఒక ఇల్లులు కానీ గుడిసెలు కానీ ఉన్నా వాటి మీద పడదనమాట. ఎప్పుడైతే ఎత్తుగా అయితే ఉన్నాయో చెట్లు కానీ, తాడి చెట్లు, సెల్ ఫోన్ టవర్లో, గుడి గోపురాలు పెడతారో జాగ్రత్త. ఓకేనా? అందరు బాయ్ చెప్పండి.